ఇప్పుడే గజేందర్ సింగ్ షెకావత్ గారిని బీఆర్ఎస్ ఎంపీలు అందరం కూడా, రాజ్యసభ, లోక్సభ అందరం కూడా కలిసి ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి జరగబోయేటువంటి కృష్ణా వాటర్ మేనేజ్మెంట్ బోర్డు వల్ల నష్టాలన్నీ కూడా వివరించాం. దానికి వారు చెప్పింది ఏంటంటే, ప్రభుత్వాలు ఒప్పుకున్నాయి, మీరేమో ఈ పాయింట్స్ మాట్లాడుతున్నారనేది ఒక మాట అన్నాడు. మేము చెప్పాము, ప్రభుత్వాలు ఒప్పుకున్నా కూడా మాకిక్కడ ఏదైతే ప్రజలకు నష్టం జరుగుతుంది, తెలంగాణకు నష్టం జరుగుతుంది, ఆ నష్టాన్ని పూడ్చలేని నష్టం రాబోయే టైం జరుగుతుంది. కాబట్టి ఈ బోర్డు వల్ల తప్పకుండా కూడా దీన్ని మీరు ఒప్పుకోవాలా, తప్పకుండా కూడా మీ ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రకారం మీరు దీన్ని మళ్ళా మళ్ళా ఆలోచించ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా ఆయన గారు అదే ఒకటికి రెండు సార్లు ఇన్సిస్ట్ చేస్తూ, మీ స్టేట్ గవర్నమెంట్ ఒప్పుకున్నది, మీ స్టేట్ గవర్నమెంట్ ఒప్పుకున్నప్పుడు దీనికి మీరు మళ్ళా ఇవన్నీ కూడా మాట్లాడటం ఏంటి అనేది క్వశ్చన్ వేస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ విషయంలో రాబోయే టైంలో తెలంగాణకి జరగబోయేటువంటి ఈ కృష్ణా వాటర్ మేనేజ్మెంట్ బోర్డు ఏదైతే ఒప్పందాలు జరిగినాయో, ఈ ఒప్పందాల వల్ల పెద్ద ఎత్తున మరి తెలంగాణకి నష్టం జరగబోతుంది. అందులో ఖమ్మం జిల్లా ఉన్నది, మిగతా జిల్లాలకు కూడా నష్టం జరిగిపోతుంది. దీన్ని రేపు రాబోయే టైంలో అవకాశము తీసుకొని పార్లమెంట్ లోన కూడా దీని మీద మాట్లాడటం జరుగుతుంది.